హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ అయితే ఇంట్లో ఉండి ఉండి బోర్ అయితే కొట్టిందండి. సో కొంచెం అలా బయటికి తీసుకెళ్ళవా నాకు అడిగితే వెళ్దామని అన్నాడండి. సో అందుకోసం అయితే రెడీ అయిపోయాము. వీళ్ళిద్దరు అయితే కింద అయితే వెయిట్ చేస్తున్నారు, నేనైతే వెళ్తున్నాను. ఇక్కడ హెల్మెట్ అయితే కంపల్సరీ కదా, సో హెల్మెట్ తీసుకుని అయితే వెళ్తున్నాను. మేము ఉండేదేమో థర్డ్ ఫ్లోర్లో అండి. రోజు మెట్లు ఎక్కి దిగలేకైతే నా పని అయితే అయిపోతుంది. సో ఫస్ట్ అయితే వాడిని ముందు కూర్చోబెట్టాము, కానీ గాలి ఫోర్స్గా వస్తుందని చెప్పేసి ఇంకా నేనైతే వెనకైతే కూర్చోబెట్టుకున్నాను అనమాట. సో వాడైతే చూడండి నాకైతే అతక్కపోయి ఎలా కూర్చున్నాడో. సో ఇంక ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇక్కడ కొంచెం ఆడుకోవడానికి పిల్లలకి ఇట్లా ఉయ్యాల, జారుడు బల్ల అలాంటివిను, తినడానికి కూడా సమోసా సంథింగ్ అలా ఉందన్నమాట. కొంచెం రిఫ్రెష్గా ఉంటుంది, కొంచెం రిలాక్స్ అవ్వడానికి అలా. కాసేపు ఇక వాళ్ళ నాన్నైతే వాడిని ఇట్లా ఉయ్యాలైతే ఊపాడు, ఎంత గట్టిగా పట్టుకుని కూర్చున్నాడు చూడండి. ఇంకా అక్కడ ఇక్కడ అందరినీ చూస్తున్నాడు, ఎవరెవరు ఏమేం చేస్తున్నారా, ఏమేమి ఉన్నాయా అనేసి. సో నెక్స్ట్ ఇంకా లోపలికి వెళ్ళేసి మెనూ అయితే చూసానండి, కానీ ఇక్కడ ఏం లేవు. అదే మన సైడ్ అయితే బోండా, బజ్జీ, నూడిల్స్, గోబీ ఏదో ఒకటి దొరుకుతుంది. ఇక్కడ ఏది తినాలన్నా సమోసా, ఆలు చాటు, ఆలుకు సంబంధించి తప్ప ఇంక ఇక్కడ ఏముండవు. కాకపోతే ఇంక వచ్చినందుకు ఏదో ఒకటి ఒక సమోసా తీసుకున్నాను నేనైతే. ఇంకా ఆయన అయితే చాట్ తీసుకున్నాడండి. ఇంకా ఆయన చాటు, నేను ఆలు సమోసా తినేసి అయితే కాసేపు ఉండేసి అయితే ఇంకా వచ్చేసామన్నమాట. ఇంక ఇది వచ్చేటప్పుడు కేంద్రీయ విద్యాలయం అండి, కేవీ స్కూల్, ఆర్మీలో కేంద్రీయ విద్యాలయ స్కూల్ అండి. ఇంటికి వచ్చేసినాక కింద పిల్లలు ఉన్నారు, ఇంకా కాసేపు ఆడిపించుకొని పైకైతే తీసుకెళ్ళిపోయాను అనమాట. ఇందే ఈ మినీ షార్ట్ ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.